తెలంగాణలో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ మహిళా ఆర్థిక సాధికారతకు కృషి చేస్తుంది. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే దృఢ సంకల్పంతో ముందుకు దూసుకెళ్తుంది. అందులో భాగంగా మహిళా సంఘాల సభ్యులకు వడ్డీ లేని రుణాలను మంజూరు చేస్తూ ప్రోత్సహిస్తుంది. కొత్తగా 18 ఏళ్లకు పైబడిన, 60 ఏళ్లు దాటిన మహిళలను సైతం మహిళా సంఘాల్లో చేర్పిస్తూ కొత్త సంఘాలను ఏర్పాటు చేస్తుంది ప్రజాప్రభుత్వం. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాల కోసం ఏకంగా 344 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇందులో గ్రామీణ మహిళా సంఘాలకు 300 కోట్లు, పట్టణ మహిళా సంఘాలకు 44 కోట్ల రూపాయలు కేటాయించింది. అన్ని మహిళా సంఘాల ఖాతాల్లోనూ ఈ డబ్బులను జమ చేస్తూ వస్తోంది. 2024 ఏప్రిల్ నుంచి 2025 జూన్ వరకు వడ్డీ లేని రుణాలు రెగ్యులర్ గా చెల్లించే సంఘాలకు ఇచ్చి మహిళలను ఎంతగానో ప్రోత్సహిస్తుంది. గతంలో బ్యాంకుల ద్వారా రుణాలు పొందిన స్వయం సహాయక సంఘాల మహిళలు పెండింగ్ రుణాన్ని త్వరగా చెల్లించి కొత్తగా గతంలో కన్నా ఎక్కువగా రుణాలను బ్యాంకుల ద్వారా పొందే అవకాశం ఇస్తోంది. చిరు వ్యాపారాలు, వ్యవసాయ పెట్టుబడులకు, ఇతర కుటుంబ అవసరాలకు వినియోగించుకుని ఆర్థిక స్వావలంబన దిశగా ముందుకు సాగేలా తెలంగాణ సర్కార్ సకాలంలో రుణాలు మంజూరు చేస్తుంది. ప్రతి నియోజకవర్గ పరిధిలో ఆయా మహిళా సంఘాలకు వడ్డీ రాయితీ, నిధుల మంజూరు చెక్లను అందజేస్తుంది. దీంతో మహిళల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే గతంలో మహిళా సంఘాల సభ్యులకు ప్రమాద బీమా కేవలం 5 లక్షల రూపాయలుండగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా దాన్ని 10 లక్షల రూపాయలకు పెంచింది. సంఘంలో సభ్యురాలిగా రుణం పొంది లక్ష వరకు లోన్ పొంది 20,000 చెల్లించిన తర్వాత ఏదైనా అనివార్య కారణాలతో మహిళ చనిపోతే మిగిలిన 80,000 లోను ప్రభుత్వమే చెల్లిస్తుంది. తద్వారా డ్వాక్రా సంఘాల మహిళల కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తోంది ప్రజాప్రభుత్వం.